Hi viewers, ఆదర్శ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. మామూలుగా అవతల ఉన్న విలన్ వచ్చేసి ముందేమో విలన్ పక్కుంటాడు, ఆ తర్వాత మరలా జూనియర్ ఎన్టీఆర్ సైడ్కి వస్తాడు, ఆ తర్వాత విలన్లు తిడతాడు, ఆ తర్వాత మరలా విలన్ సైడ్ వెళ్ళి మరలా జూనియర్ ఎన్టీఆర్ తిడతాడు, ఇలా రకరకాల చేస్తూ ఉంటాడు ఒక ఫైట్ సీన్లో. I think Raghu అనుకుంటా ఆ ఆర్టిస్ట్ పేరు. చివరికి ఏమైంది, అందరం చంపేస్తాడు. సరే అక్కడ ఉంది మొత్తం నాకు తీసివ్వు అంటాడు. అన్న నా మొత్తం నీకు తీసేస్తా అన్నది అనేది అంటాడు. సరే మొత్తం తీస్తాడు. తర్వాత అన్నయ్య చిన్న డౌట్ అన్నయ్య, అందరినీ చంపేస్తాను నన్ను ఎందుకు చంపలేదు అన్నయ్య అంటాడు. నీకు తెలియట్లేదు కానీ కొవ్వెక్కువే, నీకు ఆల్రెడీ బుల్లెట్ దిగి చాలాసేపు అయిపోయింది అంటాడు. తీరా చూసుకుంటే బుల్లెట్ ఆల్రెడీ దిగి ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు నేను? jagan సావాస దోషం, వాస్తవానికి పుణ్యం అని చెప్పి శటకారంగా వాడాను. సావాస దోషం. 6 నెలలు ఒకరితో సావాసం చేస్తే వాడు వీడు వీడు ఆడవుతాడట. అందుకే మన మిత్రులు ఎప్పుడు కూడా మనకన్నా గొప్ప వాళ్ళై ఉండాలి, కనీసం మనతో సరిసమానం ఉండే వాళ్ళన్నా ఉండాలి. అప్పుడు ఎలా ఉంటాం? మంచిగా ఉంటాం మనం. అయితే ఎదుగుతాం, లేదా మనం మనలాగే ఉంటాం, దిగజారం. ఎందుకు వాడుతున్నట్టు ఈ పదాన్ని రాజకీయాల్లో? నేను మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ వైసీపీకి సంబంధించి ఇస్తా. వైఎస్ఆర్సీపీలో 2019 నుంచి 2024 మధ్య నోరు పారేసుకున్నటువంటి నాయకులను మీరు తీయండి. అందులో కొంతమంది గురించి మీరు కనుక చెక్ చేసుకుంటే 2019కు ముందు వాళ్ళు ఎప్పుడు నోరు జారిన సందర్భాలు ఉండవు. కానీ వాళ్ళు కూడా 2019 నుంచి 2024 మధ్య పలు సందర్భాల్లో నోరు జారిన సందర్భాలు మనం చాలా చూసాం. ఎందుకేంటంటే సావాస దోషం అంతే. ఆ పార్టీలకు వెళ్తే ఇంకా అంతే. ఇప్పుడు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కానీ, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ, ఎవరైతే ఆనాడు వైసీపీ నుంచి బయటపడి టీడీపీలో జాయిన్ అయ్యారో వాళ్ళంతా చెప్పిన మాట ఏంటండి, ఆ పార్టీలో ఉంటే చంద్రబాబుని తిట్టాలి, లోకేష్ని తిట్టాలి, pawan kalyan తిట్టాలి. ఏంటి బతుకు అసలు, మాకెందుకు అది? మేము తిట్టదలుచుకోలేదన్నారు. చివరికి బయటకు వచ్చారు, టీడీపీ నుంచి పోటీ చేశారు, గెలిచారు. సో ఇప్పుడు విషయం ఏంటి, KTR నిన్న ఢిల్లీలో ఏదో మాట్లాడుతూ ఆయన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని అసలు మేము అనుకోలేదు, అసలు ఓడిపోవటాన్ని మేము ఇప్పటికే డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం వేళ మాట్లాడాడు. ఎందుకు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అట సంక్షేమం అట బెస్ట్ ఇచ్చున్నాడట, అసలు గతంలో ఎవరు ఇవ్వనంత ఇచ్చున్నాడట, అసలు ఆయన ఓడిపోయాడు మాకు అర్థం కావట్లే అని అనటం. తర్వాత కేతిరెడ్డి వెంకటరామరెడ్డి some person Dharmavaram అతను గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ జనంలోకి వెళ్తూ ఉంటాడు.
అతను నా మిత్రుడు, అతను జనాల్లో ఉంటూ ఉన్నాడు, మరి అతను కూడా ఎందుకు ఓడిపోయాడు అని చెప్పేసి అంటాడు ఈ KTR. ఆయన ఏమంటున్నాడంటే, తెలంగాణలో మా పార్టీ ఓడిపోవటానికి మీరు చెప్తున్నట్టుగా మా యాటిట్యూడ్ కారణము, ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్ళలేదనో, సంక్షేమం సరిగా అందించలేదు, ఇవన్నీ కాదయ్యా. ఏపీలో జగన్మోహన్ రెడ్డి సంక్షేమం బ్రహ్మాండంగా చేశాడు, వాళ్ళు ఎమ్మెల్యేలు ప్రజల్లోనే ఉన్నారు, అయినా వాళ్ళు ఓడిపోయారు. అంటే ఏంటన్నట్టు దీని అర్థం? ఇలా చాలా ఉంటాయి. ఈ వేలో ఇక్కడ మా విషయాలు కూడా అంతే అన్నట్టు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇప్పటికీ బుల్లెట్ దిగింది. బుల్లెట్ దిగటం is nothing but ఇక్కడ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా నిజం తెలుసుకోలేక జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ వాళ్ళు కానీ ఓడిపోయే నిమిషం వాళ్ళు ఒప్పుకోకుండా jagan అండ్ మిగతా బ్యాచ్ అంతా కూడా మాకు ప్రజలు 40% ఓట్లు వేశారని చెప్పి ఇప్పుడు అంటున్నారు. నిన్న మొన్నటి వరకు మేము అసలు ఎందుకు ఓడిపోయాం, మేము గెలిచాం, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి అన్నారు. ఇప్పుడు 40% ఓట్లని అంటున్నారు వాళ్ళే. ఇవన్నా సరే మరి KTR అర్థం చేసుకోవాలిగా, అర్థం చేసుకోవట్లే. అదేమంటే అక్కడ వారిని ఎలాగైతే ఓడించున్నారో ఇక్కడ మా పరిస్థితి కూడా అలాగే అయింది, యాంటీ ఇన్కంబెన్సీ అని ఏదో మాట్లాడుతున్నాడు. సందర్భమేనా అసలు? ఇప్పుడు తెలంగాణ రాజకీయాలకు సంబంధించి మాట్లాడుతున్నప్పుడు మీ పార్టీ ఎలా ఓడిపోయింది ఏంటని చెప్పేసి మొత్తం అది చెక్ చేసుకోవాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎందుకు ఓడిపోయాడు అసలు, ఆయన సంక్షేమం బ్రహ్మాండంగా ఇచ్చున్నాడు, అభివృద్ధి బాగా చేస్తున్నాడు. ఏం చేశాడు అభివృద్ధి? రాజధాని ఉందా? రోడ్లు ఉన్నాయా? ఉద్యోగాలు ఉన్నాయా? మద్యపాన నిషేధం చేశాడా? అంత అస్తవ్యస్త దరిద్ర దరిద్రంగా ఆ మనిషి చేస్తే ఆ మనిషి అంటే మంచి చేశాడట. ఆయన ప్రజలు ఓడించారట. ప్రజలు ఎప్పుడు ఎలా ఉంటారంటో అసలు ఊహించలేమట. తెలంగాణలో వచ్చేసి వీళ్ళ ఫార్ములాని jagan ఫాలో అయ్యాడా, jagan ఫార్ములా వీళ్ళు ఫాలో అయ్యారు అన్నప్పుడు ఎన్నికలకు ముందుకు వచ్చేటప్పటికి అడ్డదిడ్డగా నోరు పారేసుకునే విషయంలో ఇద్దరూ ఒకటే. అందుకే అన్న సావాస దోషం, అందుకే అన్న. ఇప్పుడు ఈ KTR వచ్చేసి ఏమండి, అసెంబ్లీ ఎన్నికలు ఘోరంగా ఓడిపోయారు కదా, ఆ తర్వాత లోక్సభ ఎన్నికలు వచ్చినాయి కదా, అప్పుడైనా మీరు రియలైజ్ అవ్వాల్సింది ఏంటండి, మేము ఎక్కడైనా ఏదైనా చేస్తుంటే ప్రజలకు ఇబ్బంది కలిగించాలి, అది తప్పు కాదు, పొరపాటు, మేము సరిదిద్దుకుంటాను వెళ్ళి చెప్పి ఎన్నికలకు వెళ్తే అయిపోయేదానికి మీరు కాంగ్రెస్కి ఓటేసి తప్పు చేశారని కొంతమంది, బీఆర్ఎస్కి ఓటేపి కాంగ్రెస్కి ఓటేసి అని చెప్పేసి పిచ్చోళ్ళు చేస్తూ కొంతమంది, అండ్ ఇప్పటికీ KCR మన తెలంగాణకి దిక్కు అన్నట్టు కొంతమంది, ఈ కాంగ్రెస్ పడిపోయేది త్వరలో మరలా బీఆర్ఎస్ అధికారంకి వచ్చిన కొంతమంది, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉండి చివరికి అన్ని సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు కూడా గెలవటం కష్టం మాట్లాడుతూ ఉంటే బరాబర్ గెలుస్తాం చూడు అది ఇదని అహంకారంతో KCR ఒక పక్క, KTR వచ్చేసి ఆనాడు నిరుద్యోగులకు సంబంధించి పేపర్ లీకేజ్ అయ్యి నానా ఇబ్బంది ఉంటే అప్పుడు ఆయన మాట్లాడిన మాటలు కానీ, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత ఆయన హైదరాబాద్లో మాట్లాడిన మాటలు కానీ, ఇవన్నీ కలిపి పార్టీకి భయంకరం డ్యామేజ్ చేశారు. ఈవెన్ అసెంబ్లీ ఎన్నికలలో ఆ రకంగా ఓడిపోయిన తర్వాత లోక్సభ ఎన్నికలు వస్తున్నాయన్నప్పుడు అప్పుడు కూడా వీళ్ళు రిలీజ్ కాకుండా మరలా జగనే గెలుస్తాడు ఏపీలో, jagan బ్రహ్మాండంగా చేస్తున్నాడు, ఏ చంద్రబాబు గెలవడు, రకరకాలుగా మాట్లాడారు. దాంతో జనాలకి ఇంకా కాలింది. ఇక్కడ విషయాలు చూడకుండా అసలు అక్కడ విషయాలు ఎందుకు వీళ్ళకి, పోనీ అక్కడ కూడా సవ్యంగా ఉన్నవారు అని అంటున్నారంటే అసలు అడ్డదిడ్డంగా ఉంటే jagan వీళ్ళు పొగుడుతున్నారంటే వామ్మో వద్దురా బాబు అనుకున్నారు. చివరికి ఏమైంది? 8 కాంగ్రెస్, 8 బీజేపీ, 1 వచ్చేసి ఎంఐఎం. బీఆర్ఎస్ అడ్రస్ లేకుండా పోయింది. ఒక్క సీటు కూడా లేదు ఇప్పుడు లోక్సభలో వాళ్ళకి. అదేమంటే దేశ్కి నేత అంటూ నానా హడావుడు. అరే నాయన, నేను నిన్నో మొన్న కూడా చూసిన బాబు పేపర్లో KCR ఓటమట తెలంగాణకు నష్టమట, భ్రమల్లో ఉంచుతూ ఉన్నారు వీళ్ళు. సేమ్ jagan లెక్క. jagan గాని ఎలా అంటాడు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం పేదల కట్ట తీరని నష్టమట, పేదల కట్టకి పథకాలు అందమాట, పింఛన్లు జగన్మోహన్ రెడ్డి 2000 నుంచి 3000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది. వీళ్ళు 3000 నుంచి 4000 చేయడానికి గెలిచిన 2 రోజులు అయిపోయింది. అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి 1000 1000 బ్యాలెన్స్ 3000 కలగలిపి 4000 కలిపి మొత్తం 7000 ఇచ్చున్నారు. ఉచిత ఇసుక ఇచ్చేస్తున్నారు. మెగా డిఎస్సి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అండ్ ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి అవతల పడేశారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ కాబోతా ఉన్నాయి. స్కిల్ సెన్సెస్ లెక్కలు తీయబోతా ఉన్నారు. ఎవరి కళ్ళ మీద నిలబడలేక చేయబోతున్నారు ఏపీలో టీడీపీ వాళ్ళు. ఇంత చేస్తే దాన్ని పరిపాలన అంటారు. అది అర్థం కాకుండా ఈ KTRకి ఈ KCRకి మరలా ఏంటి, jagan స్టాండ్ తీసుకోవాలి, చంద్రబాబుని వీళ్ళకి అపోనెంట్ చూపించుకోవాలి, తెలంగాణలో వైఎస్ఆర్ సపోర్ట్స్ ఓట్లు వీళ్ళ సైడ్ వచ్చేలా చేసుకోవాలి, మరలా వీలైతే ఆంధ్ర అంటే తెలంగాణ, తెలంగాణ అంటే ఆంధ్ర, సారీ ఆంధ్ర అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే ఆంధ్ర అన్నట్టు రెచ్చగొట్టాలి, మరలా తెలంగాణ ఆంధ్ర మధ్య విభేదాలు తీసుకురావాలి, తద్వారా మరలా బలపడాలని చెప్పేసి భ్రమలో బతుకుతూ ఉన్నారు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు. చూశారు చూశారు చూశారు. నీళ్లు నిధులు నియామకాలు అన్నారు, మొదట ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు వచ్చాడు, కాంగ్రెస్తో కలిశాడు, అది ఇది అన్నారు, సర్లే అని చెప్పేసి KCRని గెలిపించారు. ఛాన్స్ అయిపోయింది, ఇంకొక 2023లో అయిపోయింది. ఇంకా బీఆర్ఎస్ అనేది నాకు తెలిసి మరలా ముఖ్యమంత్రి అవడం అంటే అయ్యేది కాదు. అండ్ ఏపీలో అసలు వైసీపీ ఉండిద్దా లేదంటే భూస్థాపితం అంటే గ్యారెంటీ నాకైతే అనిపిస్తుంది. ఆ రకమైన క్లారిటీ మన చంద్రబాబు ఇచ్చున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ KTR ఇప్పటికీ మాట్లాడుతున్న మాటల వల్ల, ఆయన చేష్టల వల్ల తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోలేని వాళ్ళు కావచ్చు, అంతా కూడా కలగలిసి ఇక బీఆర్ఎస్ని భూస్థాపితం చేసేలాగా ఉన్నారు. ఇదంతటి ఏంద్రాబాబు అంటే jagan యొక్క సావాస దోషం. మరి KCR గారు jagan చూసి నేర్చుకోమని చెప్పేసి KTRకి చెప్పారో, KTR jagan చూసి నేర్చుకున్నాడో, లేదన్నప్పుడు jagan వచ్చి నన్ను చూసి నేర్చుకోండి అని చెప్పేసి అన్నాడు. మీరు సమాధానం కింద కామెంట్లో తెలియచేయండి.